ఆ వేళ నవ యవ్వనమయ్యింది ఆ వేళ, నవ యవ్వనమయ్యింది ఆ వేళ. రాగమెత్తుకుంటే రామారావు నోట, జాతరయ్యి కూడే జనమందరూ ఒక్క చోట. రాగమెత్తుకుంటే రామారావు నోట, జాతరయ్యి కూడే జనమందరూ ఒక్క చోట. సత్యమన్నా సత్యమన్నా నీ ఆట పాట, ఓ రామన్న నీ ఆట పాట, ఎక్కుపెట్టిన తుపాకీ తూట. నువ్వు గొంతెత్తితే, నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ. రాళ్ళనే కరిగించే రాగం తీసి రాజ్యాన్ని కవలించే గానం చేసి,
రాజ్యాన్ని కవలించే గానం చేసి, రాజ్యాన్ని కవలించే గానం చేసి,
రాజ్యాన్ని డప్పుల నిప్పుల దండోరేసి నింగికి ఎర్రని జెండగరేసి,
నింగికి ఎర్రని జెండెగరేసి, నింగికి ఎర్రని జెండెగరేసి,
బ్రతుకంత పాటతో పయనం చేసి వర్గ పోరాటాన్ని ఎదనింద మోసి, బ్రతుకంత పాటతో పయనం చేసి వర్గ పోరాటాన్ని ఎదనింద మోసి, పచ్చని ఎడివమ్మ గాయాలను, నెత్తుటి భౌతిక గాయాలను గానం చేసినవు రామారావు, గానం పోసినవు, గానం చేసినవు రామారావు, ప్రాణం పోసినవు. నువ్వు గొంతెత్తితే, నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ. కవిగట్టే పాటకు బాణీ గట్టి మై మర్చిపోయేలా డప్పులు కొట్టి,
మైమర్చిపోయేలా డప్పులు కొట్టి, మైమర్చిపోయేలా డప్పులు కొట్టి,
అరుణోదయలో అడుగులు వేస్తూ కానూరితో కంటి పాపై నడిచి,
కానూరిలో కంటి పాపై నడిచి, కానూరిలో కంటి పాపై నడిచి,
పాణిగ్రాహిత్యార బండవై మెరిసి శ్రీకాకుళ వీర గాథల్ని తలిచి, పాణిగ్రాహిత్యార బండవై మెరిసి శ్రీకాకుళ వీర గాథల్ని తలిసి, కంటాని కత్తిల నూరినవు, నువ్వు కంటాని కత్తిల నూరినవు, అన్యాయాన్ని పగల గీరినవు. పాటతో ఊరేగుతూ రామారావు. నువ్వు పాటతో నువ్వు పరుగులు తీసిన రామారావు, నువ్వు గొంతెత్తితే నువ్వు గొంతెత్తితే గోదావరి లోయలో ఎంత ఊగింది ఉయ్యాల. నీ పాట వింటూ నక్సల్బరి నవయవనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ, నవయవ్వనమైంది ఆ వేళ. జోహార్లు రామ రామన్నకి సాధిస్తాం రామ రామన్న.
కామ్రేడ్ రామారావు అన్న మన నుండి దూరమై ఆరేళ్ళు అవుతున్నా కూడా తనని తలుసుకుంటే మళ్ళా అందరూ ఒక ఎమోషన్ గురవుతున్న ఒక పరిస్థితి ఉంది. అన్న పేద కుటుంబంలో పుట్టి, రాయలసీమ ప్రాంతంలో పుట్టి పెరిగి, పార్టీ ఉద్యమ అవసరాల కోసం తెలంగాణ వచ్చి, తెలంగాణలో అది గుండెకాయ అయినటువంటి హైదరాబాదులో జిల్లా కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించి, అట్నే అరుణోదయ వ్యవస్థాపకుల్లో కానూరు వెంకటేశ్వరరావు గారు అయితేంది, అరుణోదయ రామారావు అన్న, అట్లా నాగన్న, ఇట్లా ఈ సంస్థను స్థాపించడంలో కూడా ప్రధానమైన పాత్ర పోషించి, అట్లా గతంలో పార్టీ ఆధ్వర్యంలో ఏ మీటింగ్ జరిగినా కూడా అరుణోదయ రామారావు అన్న పాట, అటు కానూరు వెంకటేశ్ కాశీపతి గారి మాట అనే స్టైల్లో వీళ్ళిద్దరి కోసమే జనం తండోపతండాలుగా వస్తున్నటువంటి ఒక వచ్చారనేది మేము చరిత్ర బుక్లో మేము చదివినాం. అట్లా ఈ తరం ఈ తరంకు సంబంధించినటువంటి విద్యార్థులకు కావచ్చు, యువకులకు కావచ్చు, కళాకారులకు కావచ్చు, అన్న ఇన్స్పిరేషన్ ఇంకా ఉంటుంది. అట్లా చూసుకున్నట్టయితే జాతి స్థాయిలో కూడా అన్న ఈ చనిపోతున్న చనిపోతాడు అన్న ఒక నాలుగైదు సంవత్సరాల కన్నా ముందు ఫోరం అగెనిస్ట్ ఫాసిస్ట్ అఫెన్స్ అని జాతీయ స్థాయిలో ఒక సంస్థను ఏర్పాటు చేయడంలో కూడా ఈ మోడీ మతోన్మాద ఫాసిస్ట్ విధానాల్ని మనం వెనక్కి కొట్టాలనంటే సాంస్కృతిక పరంగా ఒక ఐక్య ఐక్య వేదిక ఉండాలి అని చెప్పేసి ఫోరం అగెనిస్ట్ ఫాసిస్ట్ అఫెన్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేయడంలో కూడా, ఒక వేదికను ఏర్పాటు చేయడంలో కూడా అరుణోదయ రామారావు అనేది కీలకమైన పాత్ర. అట్లా అట్లా మొత్తం ఈ మొత్తం ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో కాకుండా జాతీయ స్థాయిలో కూడా తను ఒక చెప్పుకోదగ్గటువంటి ఒక ప్రముఖమైన పాత్రని పోషించిండు. అట్లా కళాకారుడు అంటే ఒక ఓన్లీ కళాకారుడు మాత్రమే కాకుండా అరుణోదయ రామారావు అన్న తను నేను అబ్జర్వ్ చేసింది ఇంటికి వెళ్ళినప్పుడల్లా తను ఈపీడబ్ల్యూ కానీ ఫ్రంట్ లైన్ కానీ అట్లా క్యాస్ట్ మీద చనిపోతాడనంగా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి క్యాస్ట్ మీద విపరీతంగా చదివే చదివేటోడు. ఆ దాని దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ని నేర్చుకోవాలని చెప్పేసి, ఇంకా మనం పరిజ్ఞానం పెంచుకోవాలని చెప్పేసి, ప్రజలకు ఇప్పి చెప్పాలని చెప్పేసి తెలుగు బుక్లే కాకుండా ఇంగ్లీష్ బుక్లు కూడా విపరీతంగా చదివేటోడు. అట్లా నేను వారి ఇంటికి పోయినప్పుడు కలిసినప్పుడు మాకు కూడా బుక్స్ ఇచ్చి చదవమని చెప్పేసి కోరేది. చదవమని చెప్పేసి అట్లా కోరి అట్లా వదిలేయకుండా ఏం చదివినా అని చెప్పేసి అడిగేది. అట్లా రామారావు అన్న అంటే వ్యక్తిగతంగా నాకు కూడా చాలా అంటే సిద్ధాంతపరంగా రాజకీయాలు అవగాహన చేసుకోవడంలో, బుక్కులు చదవడంలో తన పాత్ర కూడా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కామ్రేడ్ రామారావు అన్నకి మరొకసారి విప్లవ జోహార్ని తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గోవర్ధన్ అన్న కోరుతాను.
సభాధ్యక్షులు కామ్రేడ్ మహేష్, ఈనాటి ఈ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి కామ్రేడ్స్ అందరికీ ముందుగా పార్టీ రాష్ట్ర కమిటీ పక్షాన ఉద్యమాభినందనలు. మిత్రులారా, కామ్రేడ్ రామారావు అన్న ఆరవ వర్ధంతి సందర్భంగా మనం కలుసుకున్నాం. నిజానికి రామారావు అన్నతో ఉన్నటువంటి సాన్నిధ్యం కావచ్చు, లేకపోతే రామారావు అన్నతో.